వరకు రావచ్చు వంశపారంపర్యంగా. ఇంకా మనము వాతావరణం చల్లబడ్డప్పుడు కాలుష్యం, కొన్ని ఫ్యాక్టరీలు ఉంటాయి. ఇక్కడండి మీకు అలాంటి ఫ్యాక్టరీలు కొన్ని లేవు. హైదరాబాదు అటువంటి సైడ్ అయితే పొల్యూషన్ బాగా ఉంటుంది. ఆ విషవాయువులు వచ్చినప్పుడు, ఆ వాయువులు పీల్చినప్పుడు, తర్వాత మరి కొంతమంది ఫ్యాషన్గా పెంచుకుంటూ ఉంటారు ఏంటి జంతువులు, వాటి నుంచి సన్న రోమాలు వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు అది అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఆస్తమా రావక రావడానికి అవకాశం ఉంది. తర్వాత టైగర్స్ అప్పటికప్పుడు మనం మనం ఏమన్నా తిననటువంటి తినేటువంటి ఆహార పదార్థాల్లో మార్పు, నూనెల్లో కానీ ఏమన్నా ఉంటే ఆల్ ఆఫ్ సడన్గా బాగానే ఉంటాం, అప్పటికప్పుడే వచ్చేస్తుంటుంది. అలాగే దుమ్ము ధూళి బూజు కొట్టినప్పుడు, తాలింపు వేసినప్పుడు, అలాంటప్పుడు కూడా మనకు అలర్జీ ఆస్తమా అని అంటాం. ఈ జంతు ఎక్కువగా వచ్చేది మనకు వంశపారంపర్యంగాను దుమ్ము ధూళి, ఇంకా మనకు వచ్చే జంతువులు పెంపటం వలన, మన కొన్ని రసాయనికమైనటువంటి చర్యలు జరిగినప్పుడు చ తినే ఆహార పదార్థాలు దాని వలన వస్తుంది. కొన్ని మొక్కల ద్వారా, ఇది ఏమంటారు పాట్ ఇది వై వయ్యారి బామ వయ్యారి బామ చెట్లు, మో ముక్కు పుల్ల చెట్టు అంటారు కదా, అవి ముట్టుకోవద్దు అసలు. పిల్లలు ఉన్న కాడ పిల్లలకు ఆస్తమా వస్తుంది, మీరు చేత్తో కూడా ముట్టుకోవద్దు, వాటిని తగలబెట్టేసేయండి. ఆ చెట్ల వలన కూడా కొన్ని తెల్ల పూలు వయ్యారి బామ, దాన్ని ఇంగ్లీష్లో పార్థీనియం మొక్క అంటారు, దాని వలన కూడా వస్తూ ఉంటుంది. మనకి దీర్ఘకాలికంగా కొంతమందికి జలుబు చేసి ఉండి అంటుంటారు, అది దగ్గయింది అర్థం కాదు, అది అయింది అర్థం కాదు. అలాంటి వాళ్ళని కూడా ఆస్తమా కింద లెక్క వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. దేని దీని వలన వంశపారంపర్యం వలన, దుమ్ము ధూళి వలన, తర్వాత వాయు కాలుష్యం వలన, తర్వాత మనకు ఇంకొకటి ఇది ఏది మన వాయు కాలుష్యము, వాతావరణం మార్పు జరిగినప్పుడు, జంతువులను పెంచినప్పుడు కొన్ని రసాయనిక చర్యమైనటువంటి ఆహారాలు పడిరానివి. ఇంకొకటి ఏంటంటే ఈ మనము ఈ పార్థీనియం మొక్కలు, చిన్న చిన్న మొక్కలు కానీ ఏ అయినా అలర్జిటిక్ మొక్కలు ఉంటాయి, అలాంటి వాటి వలన కూడా ఈ యొక్క ఆస్తమా పిల్లలకు వచ్చే అవకాశం ఉంది, పెద్దోళ్ళకు కూడా రావచ్చు. దీ దీనికి వయసు ఏమన్నా నిమిత్తం ఉందా? పెద్దోళ్ళకే వస్తుంది, పిల్లలకే వస్తుంది. పిల్లలకి ఏమంటారు, ఎగపోస్తుంది ఎగపోస్తుంది అంటారు. పిల్లోడమ్మ ఊపిరి తీసుకోలేకపోతున్నాడు అంటారు. ఇది వయసు నిమిత్తం లేదు, మూడు నెలల నుంచి చనిపోయేంత వరకు ఎవరికైనా రావచ్చు. దీనికి ఏమైనా విరుగుడు ఉందా? లేదు. మనం తాత్కాలికంగా దాన్ని ఉపశమనం చేసుకోవడానికే ఉంటుంది కానీ దానికి పూర్తిగా మెడిసిన్ లేదు. ఏ దునియాబో ఎక్కడికన్నా బో మనం మన ఆహారపు అలవాట్లు, మనం తీసుకోవాల్సిన పద్ధతులను పాటించుకుని కొంతవరకు అది నివారించుకోవటానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా చూస్తే ఈ ఆస్తమా అనేటువంటిది మనకి ఈ విధంగా వచ్చింది కదా. ఏ విధంగా మనకు ఇంకో వంశపారంపర్యము, వాతావరణం ఇలా వస్తుంది. ఇంకొక ఆస్తమా ఉంది అలా.